అలాగే ఈ రోజున ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో దళితుల్ని ఎంత అసహ్యంగా ట్రీట్ చేస్తున్నారు, ఎంత తక్కువగా చూస్తున్నారు. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లు కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, పార్టీ చూడకుండా పరిపాలన అందించిన తీరు ఈ రోజున ప్రతి ఒక్కళ్ళకి గుర్తొస్తుంది. ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ గుర్తెచ్చుకుంటున్నారు.
అమ్మా శ్యామలమ్మ, నువ్వు మాట్లాడితే దళితుల గురించి మాట్లాడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం. అవును, కులం చూడలా, మతం చూడలా, ప్రాంతం చూడలా. కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండానే అన్ని ప్రాంతాలని నాశనం చేశాడు, అన్ని మతాలని వేధించాడు, అన్ని కులాల వాళ్ళని పొట్టన పెట్టుకున్నాడు. ఒక బీసీ అమర్నాథ్ గౌడ్ కావచ్చు, అదే ఒక నందం సుబ్బయ్య కావచ్చు, అదేవిధంగా ఒక దళిత డాక్టర్ సుధాకర్ కావచ్చు, ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, ఒక ఓం ప్రకాష్ కావచ్చు, ఈ విధంగా ఒక మిస్బా కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళు బలయ్యారమ్మా శ్యామల. ఆ రోజు నువ్వు ఎక్కడున్నావో సినిమాలు తీసుకుంటూ ఉన్నావు, యాంకరింగ్లు చేసుకుంటూ నువ్వు ఉన్నావు. ఆ రోజు నువ్వు అక్కడుండి ఆ రోజు ప్రశ్నించకుండా ఈ రోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నావు. ఈ రోజు కూడా ఈవెన్ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి దళితుల మెడల పైన కార్లు ఎక్కించుకుంటూ పోయాడమ్మా శ్యామలమ్మ. దాని గురించి మాట్లాడు. సినిమాల్లో ఇచ్చినట్టు స్క్రిప్ట్ చూసి మాట్లాడడం కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ ను పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, గుర్తుపెట్టుకో. ఈ రోజు ప్రతి బడుగు బలహీన వర్గాల కూటమి ప్రభుత్వం అండగా నిలబడుతూ ఉంది. బీసీలందరికీ, చేనేతలకు కావచ్చు, అదేవిధంగా నాయ బ్రాహ్మణులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ వాళ్ళకి కావాల్సిన సబ్సిడీలు, అదేవిధంగా వాళ్ళకి భరోసా ఇస్తూ ఉన్నారు. అదే విధంగా గుర్తుపెట్టుకో అమ్మా, చంద్రబాబు నాయుడు గారు దళితుల్ని కారులో కూర్చోబెట్టుకుని దళితులింటికి ప్రతి నెల పేదల సేవలోని దళితులింటికి వెళ్తూ దళితులకు అండగా, గిరిజనులకు అండగా, మైనారిటీలకు అండగా ఈ విధంగా నిలబడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏమో ఈవెన్ అధికారంలో వాళ్ళ గడపలు కూడా దొక్కల, కనీసం ప్యాలెస్లో కొనుక్కో ఉన్నాడు. ఈ రోజు అధికారం పోయిన తర్వాత వాళ్ళ తలల పైన ఎక్కించుకొని పోతూ రాజకీయం చేస్తున్నాడు. ఇప్పటికి కూడా వాళ్ళ ప్రాణాలు తీసి. తెలుసుకోండి శ్యామల గారు.
ముఖ్యంగా మహిళలైతే నిన్నటికి నిన్న మీరు అమలుపరిచిన బస్సు పథకం కూడా చూసాం కదా, ఫ్రీ ఫ్రీ అన్నారు. డబ్బులు తెచ్చుకోకుండా టికెట్ కొనుక్కోవడానికి వస్తే అయ్యో ఇది ఫ్రీ కాదమ్మా అంటారు అక్కడ వాళ్ళు. మళ్ళీ వాళ్ళు వెళ్ళి డబ్బులు తెచ్చుకుని టికెట్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి. సంబంధించింది కాదు, ఇక్కడ వర్తించదు ఆ పథకం అని చెప్పి బోర్డులు పెట్టుకుని తిరుగుతున్నారు. ఇంకేంటి మీరు ఇచ్చింది?
ఫ్రీ బస్సు గురించి మాట్లాడుతాం, స్టోరీ చెప్తున్నాం, లేదు డబ్బులు తెచ్చుకున్నాను. నీకు అంత డౌట్ ఉంటే, నీకు నిజంగా ఆధార్ కార్డు ఉంటే శ్యామల గారు మీరు వెళ్ళి ట్రై చేయండి. ఆర్డినరీలో ఎక్కండి, ఎక్స్ప్రెస్లో ఎక్కండి, పల్లె వెలుగులో ఎక్కండి, ఎక్కడైనా ఎక్కండి, మెట్రో ఎక్స్ప్రెస్లో ఎక్కండి, మీకు ఫ్రీగానే ఇస్తారు. ప్రెస్ మీట్లు ఏసీ రూముల్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, గ్రౌండ్లోకి వెళ్ళి చూడండి. ఫ్రీ బస్ సక్సెస్ అవడంతో మీ చేత స్క్రిప్ట్లు ఇచ్చి జనాలు మిమ్మల్ని తిట్టుకునే విధంగా, మీ తోటి మహిళలే మిమ్మల్ని తిట్టే విధంగా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. శ్యామల గారు గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ విధంగా మాయ మాటలు? మీ అక్క రోజా గారేమో 5 బస్సులకే అంటుంది. రాష్ట్రం మొత్తం మీద 8,458 బస్సులకి ఇస్తూ ఉంటే, రాష్ట్రంలో ఉండే 76% బస్సులకి ఫ్రీ బస్ ఇస్తూ ఉంటే మీ అక్కేమో 5 బస్సులకి అంటుంది. మీరేమో అసలు ఫ్రీ బస్సే లేదు, వర్తించలేని బోర్డులు పెట్టారని చెప్పి అబద్ధాలు చెప్తారు. ఇవన్నీ జనాలు చూసి వీళ్ళేంది ఇంత కొండగొర్రెల్లా ఉన్నారు, మనమేమో ఫ్రీ బస్సుల్లో హాయిగా తిరుగుతూ ఉంటే ఈరోజు మన పనులకి అన్నిటికీ మనకు ఒకప్పుడు నెలకి 4,000 5,000 ఖర్చు అయ్యేది. ఈరోజు సున్నా స్త్రీ శక్తి జీరో ఫేర్ టికెట్తో మనం వెళ్తూ ఉంటే వీళ్ళేమి ఇట్లా చెప్తున్నారు, వీళ్ళ నాయకుడికే బుర్ర లేదనుకున్నాం, వీళ్ళకి కూడా బుర్ర లేదా అని చెప్పి మీ గురించి మాట్లాడుకుంటున్నారమ్మా శ్యామల గారు. ఇకనైనా స్క్రిప్ట్ ఏదుంటే అది చదవకుండా గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని మాట్లాడాలని తెలియజేసుకుంటున్నామమ్మా శ్యామల.
ఎక్కడ మహిళలకు అన్యాయం జరుగుతున్నా అక్కడ ముందు నిలబడేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మా అధినాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మహిళలపై అపారమైన గౌరవం. ప్రతి మహిళని కూడా సొంత చెల్లిలా చూసేటువంటి విశాల హృదయం అయింది కాబట్టి రాష్ట్రంలో ఏ ఆడపిల్లకు అన్యాయం జరిగినా కూడా ముందుండి ప్రశ్నించేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రశ్నించే పేపర్ సాక్షి, కవర్ చేసేటువంటి ఛానల్ సాక్షి మీడియా.
శ్యామల గారు, మీకు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని సొంత చెల్లెలా చూసుకుంటా అని చెప్పి మీరు ఈరోజు వచ్చి ఏమంటే మాట్లాడుతున్నారు మహిళలకి రక్షణ. జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు రాష్ట్రంలో మహిళలకు ఎక్కడ న్యాయం చేశాడమ్మా? తన ఇంటికి కూతవేటు దూరంలో ఒక మహిళ పైన అత్యాచారం జరిగితే కనీసం చర్యలు తీసుకోలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తన సొంత నియోజకవర్గంలో ఒక దళిత మహిళ పైన అత్యాచారం జరిగితే కనీసం చర్యలు తీసుకోలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో ఒకప్పుడు మహిళల్ని వేధిస్తుంటే కనీసం చర్యలు తీసుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకోండి శ్యామల గారు, మీరు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఏదో మళ్ళీ ఇంకొకటి అంటున్నావు, సొంత చెల్లి ఇలాంటి డైలాగులు వేస్తున్నారు కదా, వాళ్ళ సొంత చెల్లే కన్నీళ్ళు పెట్టుకుని నేను కట్టుకున్న నా చీర గురించి మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి ఒక పబ్లిక్ మీటింగ్ లో సిగ్గు లేకుండా అని చెప్పి కన్నీళ్లు పెట్టిందమ్మా. నేను రాజశేఖర్ రెడ్డికే పుట్టలేదు అని చెప్పి వాళ్ళ సోషల్ మీడియాతో హరాస్ చేస్తున్నాడు అని చెప్పి బాధపడిందమ్మా. తన సొంత చిన్నాన్న కూతురు సునీత గారు ఏమన్నారు, నన్నే చంపడానికి ట్రై చేస్తున్నారు, నా క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తున్నారు, మా నాన్నగారి క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తున్నారు, ఓ అన్నంటే రక్షణగా ఉండాలి కానీ ఆ కక్ష సాధింపు చేసేలా ఉండకూడదని సునీత గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అవి నీకు తెలియదా శ్యామల గారు? తెలియకపోతే ఒకసారి వాళ్ళ వీడియోలు చూడు, వాళ్ళు ఏం చెప్పారో తెలుస్తుంది. ఈ రోజు నువ్వు అంటున్నావు సొంత చెల్లెల్లా చూసుకుంటాను, సొంత చెల్లెళ్ళకే దిక్కు లేక వాళ్ళు బయటకు వచ్చి ఏడుస్తున్నారు మాకు న్యాయం చేయండి అని. నువ్వు చెప్పే మాటలు ఎవరు నమ్ముతారమ్మా? మీరు కమెడియన్ అయిపోవద్దండి, రోజు రోజుకి యాంకర్గా ఉన్నారు, ఈరోజు కమెడియన్ అయిపోతూ ఉన్నారు, బయటకు వచ్చి భలే అబద్ధాలు అవలీలగా చెబుతూ ఉన్నారు. ఆ అబద్ధాలు చెప్పడం మానుకోండి. మహిళలకి రక్షణ ప్రశ్నించే ఛానల్ సాక్షి ఛానల్, సాక్షి టీవీని, అదే సాక్షి ఛానల్, అదే సాక్షి టీవీలో మహిళల్ని వేశ్యలు అని చెప్పి ఒక ప్రాంతానికి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మహిళల్ని వేశ్యలు అని అంటే ఎకిలి నవ్వులు నవ్వారు తెలుసా అమ్మా శ్యామల? అవి తెలుసుకో. నోటికేదొస్తే అది మాట్లాడుతూ ఉన్నావు. స్క్రిప్ట్ ఇచ్చారు కదా సజ్జల సార్, జగన్మోహన్ రెడ్డి సార్ కోసం నేను ఆ స్క్రిప్ట్ని చదువుతా, చదివేసి జనాలను నమ్మిచ్చేస్తా అనుకుంటే ఇదేమి సినిమా షూటింగులు, సినిమా ఆడియో ఫంక్షన్లో చెప్పేది కాదు. ప్రజల జీవితాలతో ముడిపడినాటివి. అబద్ధాలు అవలీలగా చెప్తున్నావు, అది మానుకో. హుందాతనంగా మాట్లాడడం నేర్చుకో, ఫ్యాక్ట్స్ మాట్లాడండి. అంతేగాని డైవర్షన్ కథలు మాట్లాడితే జనాలు ఎవరు చూస్తూ ఉండరు. హుందాతనంగా మాట్లాడండి, అంతేగాని ఆ టాపిక్ డైవర్షన్లు ఏవి లేనిపోని కథ కట్టుకథలు మా అమాయకంగా చెప్తే జనాలు నమ్ముతారనుకుంటే రేపు జనాలే మిమ్మల్ని తరిమి కొడతారు. హుందాతనంగా మాట్లాడడం నేర్చుకోండి, ఫ్యాక్ట్స్ మాట్లాడడం నేర్చుకోండి. ఏది పడితే అది మాట్లాడితే జనాలు చూస్తూ ఉండరు. ఖబర్దార్ శ్యామల గారు.